ఇదంతా పెయింటింగ్ ఇదంతా ఏడికి ఎంత టైం పడుతుంది నీకు?
తెలీదు, ఇంకా చూడాలి. నేనే ఫస్ట్ టైం వేస్తున్నా కాబట్టి ఏం క్లారిటీ ఇవ్వలేను. But first time in my sari నేనే ట్రై చేస్తున్నా.
okay. హుహు.
సో అది పెద్ద ధైర్యం అనే చెప్పాలి. దగ్గర దగ్గర ఈ శారీ ఒక 7,000 to 8,000 cost ఉంటుంది.
ఈ శారీయా? ఓకే.
7,000 to 8,000 cost ఉన్న శారీ మీద నేను చేసుకుంటున్నా. Let's see ఏమవుతుందో. చాలా అందంగా వస్తే మాత్రం నేను కస్టమర్స్ దగ్గర నుంచి ఆర్డర్స్ కంటిన్యూస్గా తీసుకుంటాను.
కంటిన్యూయస్‌గా తీసుకుంటాం. మరి ఇప్పుడు కొంతమందికి ఎమర్జెన్సీ ఉంటది. తొందరగా కావాలంటారు. వాళ్ళకి ఎట్లా చేస్తావు నువ్వు మరి?
వాళ్ళకి లైక్ మనం నేను ఒక్కదాన్నే చేయకుండా టీంని పెట్టుకుంటా if it is working out.
Okay.
So దాన్ని బట్టి మనం కస్టమర్స్ తోటి ఎట్లా ఏందనేది మనం డిసైడ్ అవ్వచ్చు.
అంటే కొంతమంది ఇప్పుడు అంటారు, లేదు మేడం నాకు మీరు చేసిందే కావాలి. అంటే వర్కర్స్ చేసింది అంత కరెక్ట్ ఉండరు. మీరంటే మీ ఓన్ బొటిక్ కాబట్టి మీరు కొంచెం దానిపైన
అట్లా అయితే ఇలాంటి పెయింటింగ్స్కి అయితే టైం ఇవ్వాలి. టైం ఇవ్వకుండా తొందరగా మినిమం 1 వీక్ ఇవ్వాలి.
మినిమమ్ 1 వీక్ టైమింగ్ ఇవ్వాలా? ఒక్క శారీ ఇచ్చి మినిమమ్ 1 వీక్ టైం ఇవ్వాలి.
శారీకి అయితే మినిమం 1 వీక్ ఇవ్వాలి. Sari with blouse, stitching blouse అయినా చేసిస్తాను నేను.
okay. ఓకే. ఓకే. శారీ అయితే 1 వీక్, బ్లౌజ్ అయితే?
బ్లౌజ్ శారీ కలిపి 1 వీక్.
అచ్చా! బ్లౌజ్ శారీ కలిపి 1 వీక్. ఓకే.
ఎందుకంటే నాకు తెలిసి బ్లౌజ్ ఒక 1 డేలో అయిపోతుంది అనుకుంటున్నా.
విత్ ట్రే అంటే లైక్ ఇట్లా డిజైన్ చేసి పెయింటింగ్ చేయడం 1 డేలో అయిపోతదా?
1 డేలో అయిపోద్ది. ఈవెన్ మన దగ్గర బ్లౌజ్ కూడా 1 డేలోనే స్టిచ్ చేసి ఇచ్చే ఇది కూడా ఉంది.
మాస్టర్స్ ఉన్నారు. కటింగ్ మాస్టర్స్, ఫిట్టింగ్ మాస్టర్స్ అట్లాంటోళ్ళు ఉన్నారు నీ దగ్గర.
యా, అందరు వాళ్ళే ఉన్నారు కాబట్టి మన కొత్త బొటిక్లో కొత్త కొత్త అన్నీ నేను చెయ్యాలి, అందరూ హెల్ప్ చేయాలి, అందరు కస్టమర్స్ రావాలి.
ఓకే.
కొత్త కొత్తగా నేనే నేర్చుకుంటున్నాను అన్నీ కస్టమర్స్ కోసం. చూద్దాం, ఇది ఇంకొక 2 minutes అయితే అయిపోతుంది.
ఓకే.
ఎట్లా వస్తుంది ఏంది అనేది మనం చూద్దాము, దాన్ని బట్టి.
మొత్తం పెయింట్ వేసినాక మళ్ళీ ఇంకొక వీడియో తీసుకుందాం మనం.
ఓకే, చాలా టైం పడుతుంది. నేను ఫాస్ట్ ఫార్వర్డ్లో పెట్టట్లేదు, ఎందుకంటే ఇప్పుడు నాకు అంత
ఓకే. అంటే క్లయింట్స్‌కి కూడా తెలవాలి కదా నువ్వు ఎంత కష్టపడుతుందో.
ఫాస్ట్ ఫార్వర్డ్లో తర్వాత నెక్స్ట్ శారీస్లో నేను ఖచ్చితంగా పెడతాను.
ఓకే. చలో బాయ్ బాయ్.